ముమ్మిడివరం తాళ్లరేవు మండలం జార్జిపేట పాలేకుర్రు సరిహద్దులో సర్వే నంబర్ 51లో తమకు గల 16 సెంట్ల భూమిలో 2 సెంట్ల భూమిని పిల్లి భాస్కరరావు, గుత్తుల సత్యనారాయణ తదితరులు ఆక్రమించారని చూస్తున్నారని దంగేటి మంగాలక్ష్మి ఆరోపించారు. పాలేకుర్రు పంచాయతీలో 88 సర్వే నంబర్లను దాటి 3 గజాలు జార్జిపేట పంచాయతీలో ఉన్న తమ భూమిని ఆక్రమణకు ప్రయత్నాలు చేస్తున్నారని వారికి రెవెన్యూ అధికారులు సహకరిస్తున్నారని తెలిపారు. దీనికి సంబంధించి ఇప్పటికే 2 సార్లు కోర్టుకు వెళ్లడం జరిగిందన్నారు. కేసు కోర్టులో ఉన్నప్పటికీ కోర్టును ధిక్కరించి తమ భూమిని ఆక్రమించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని మంగలక్ష్మి ఆరోపించారు.
సుదీర్ఘమైన టైము మొత్తం అంతా కూడా వాళ్ళ డాక్యుమెంట్స్, వాళ్ళ యొక్క కోర్టు ఆర్డర్లు మొత్తం వెరిఫై చేస్తే ఎవరి డాక్యుమెంట్ ప్రకారం వాళ్ళకు ఉన్నది కనుక డాక్యుమెంట్ లేదు, కోర్టు ఆర్డర్ లేదు కాబట్టి మీరు ఈ విధంగా వారిని నివేశ స్థలానికి వెళ్లకుండా అడ్డుకట్టడం ఈజ్మెంట్ వ్యతిరేకం కాబట్టి స్వచ్ఛంగా తీసేయండి అన్నాం. వారు తీయలేదు. సమయం అడిగారు. 21/8 వరకు ఇవ్వంటే మాది కోర్టులో ఉంది, కోర్టులోంచి స్టేటస్కో వస్తుంది, వస్తే మీకు సబ్మిట్ చేస్తాం. 21/8 వరకు టైం ఇచ్చాం. అలాగే ఇంకొక 15 రోజులు 20 రోజులు కూడా టైం ఇచ్చి మాకు ఈ పీజీఆర్ఎస్ గడువు అయిపోతుంది. ఈజ్మెంట్ రైట్ వ్యతిరేకంగా వాళ్ళు కంచి కట్టేసి వెళ్ళడానికి లేదు అని వాళ్ళు చెప్పడం అనేది అది పూర్తిగా చట్ట వ్యతిరేకం. పంచాయతీరాజ్ చట్టం GOMS number 188 పూర్తిగా వ్యతిరేకం. వాళ్ళ హద్దుల్లో ఏదైతే వాళ్ళకి రైట్ ఉన్నటువంటి డాక్యుమెంట్ హద్దులో వారు ఉన్నంత వరకు ఎవరు వారి జోలికి రారు. వారికి హక్కు లేకుండా ఒక కంచేసేసి మీరు రావడానికి ఏం లేదని దౌర్జన్యం చేస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. అలాగే ఇప్పుడు కూడా రేపు ఇనుప కంచెను తీసేయమని మేము మా సిబ్బందిని పంపుతున్నాం విత్ పోలీస్. ఆ నోటీసులో కూడా ఇచ్చాం, మీకు ఎటువంటి ప్రభుత్వ గౌరవ కోర్టు వారు ఉత్తర్వులు ఉంటే సబ్మిట్ చేయండి. ఎందుకంటే ఎవరైనా గౌరవ కోర్టు వారు.